అభివృద్ధి ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను అంటండి. ఇక్కడ మనం చూస్తా ఉంటే దేవునితో పాటు కలిసి జీవించేటువంటి విషయంలో మనం ఆలోచన కలిగి ఉండుట అదే ఆనందము, అదే సంతోషము. మీరు విశ్వాసమునందు అభివృద్ధి ఆనందము పొందు నిమిత్తము మనం మనల్ని దేవుడు ఎలా ఉండాలని ఆలోచన కలిగి ఉన్నాడంటే విశ్వాసములో నమ్మకముగా ఉండేవారుగా, విశ్వాసములో విజయం పొందుకునేవారుగా మనం ఉంటూ అట్ the same time మనము ఆనందము పొందుకొని పొందు నిమిత్తం అంట. కొంత కొంతమంది జీవితాలు మనం చూస్తూ ఉంటే అధికంగా డబ్బు ఉన్నప్పటికీ వారికి ఏముండదు, ఆనందము ఉండదు. అసలు ఏమీ లేనటువంటి వారి పరిస్థితి చూస్తూ ఉంటే చక్కగా తెచ్చుకుంటారు, తింటారు, హ్యాపీగా ఆనందంగా జీవిస్తున్నట్లు మనం చూస్తూనే ఉంటాం. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఆనందము కానీ, సంతోషము కానీ, సమాధానము కానీ, సమృద్ధి కానీ దయచేసేది దేవుడు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.